నిన్న భారీగా పెరిగిన బంగారం, గోల్డ్, వెండి, సిల్వర్ ధరలు నేడు జులై పంతొమ్మిదిన తగ్గుముఖం పట్టాయి. ఈ క్రమంలో ఇరవై రెండు కెరెట్ల బంగారం పది గ్రాములకు నూట అరవై రూపాయలు తగ్గగా, ఇరవై నాలుగు కెరెట్ల బంగారం పది గ్రాములకు నూట డెబ్బై రూపాయలు తగ్గింది. దీంతో దేశ రాజధాని ఢిల్లీలో నేటి ఉదయం ఆరు పాయింట్ రెండు ఐదు గంటల నాటికి ఇరవై రెండు కెరెట్ల బంగారం ధర పది గ్రాములకు రూ. అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభైగా ఉంది. ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధర పది గ్రాములు డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్, విజయవాడలో ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధర పది గ్రాములకు డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు కెరెట్ల బంగారం రేటు పది గ్రాములకు రూ. అరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభైకి చేరింది. ఇక వెండి ధర గురించి మాట్లాడితే కిలోకు ఏకంగా పదిహేను వందలు రూపాయలు తగ్గి తొంభై ఆరు వేల వంద రూపాయలు నుంచి తొంభై నాలుగు వేల ఆరు వందలు రూపాయలుగా మారింది. మరోవైపు విదేశీ మార్కెట్ అయిన కామెక్స్లో ఔన్స్ బంగారం ధర ఆరు పాయింట్ తొమ్మిది సున్నా డాలర్లు పెరిగి రెండు వేల నాలుగు వందల అరవై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా డాలర్ల వద్ద ట్రేడవుతోంది. న్యూయార్క్లో వెండి కూడా స్వల్పంగా పెరిగి ఔన్స్కు ముప్పై పాయింట్ ఆరు ఆరు డాలర్లకు చేరుకుంది.